సభ్యులందరికీ పేరు పేరున జై భీమ్లు తెలియజేసుకుంటూ, అంటే మా పెద్దలందరూ దాదాపుగా ఎస్సీ వర్గీకరణ వల్ల ఎటువంటి నష్టాలు, అసలు ఎస్సీ వర్గీకరణ వల్ల జరిగిన నష్టం గురించి ఒక చారిత్రాత్మకంగా ఎటువంటి ఉన్నాయని చెప్పారు. అంటే విద్యార్థిగా ఇప్పటి వరకు మేము ఈ ఎస్సీ వర్గీకరణ జరిగిన 6 నెలల కాలంలో విద్యార్థులం, యువకులం, నిరుద్యోగులం ఎంతవరకు నష్టపోయినాం అనేది ఒక 2 నిమిషాలు వివరిస్తాను. మామూలుగా అయితే ఎస్సీ వర్గీకరణ ఏప్రిల్ 14లో అమల్లోకి వచ్చింది. ఏప్రిల్ 14, 2025 నుంచి అమల్లోకి వచ్చిన కాంచెలి ఈ 6 నెలల కాలంలో దాదాపుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 20,000 ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చేటందుకు సిద్ధంగా ఉండి అందులోకి వెళ్ళి కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చింది. దాంతో పాటుగా ఈ ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి పక్కన పెడితే మొట్టమొదటగా మాల సామాజిక వర్గానికి నష్టం జరిగింది అడ్మిషన్ల దగ్గర. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ నుంచి మొదలైంది మనకు మా మాల సామాజిక వర్గ విద్యార్థులకు నష్టం ఏమైందంటే, తెలంగాణ రాష్ట్రంలో 80,000 కన్వీనర్ కోటా సీట్లుంటే ఎస్సీకి అందులో రావాల్సిన దాదాపుగా ఒక 10,000 సీట్లు మనకు రావాలి. 10,000 సీట్లు దానిలో రావాల్సి ఉంటే 3,500 మాత్రం, అంటే ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల మాలలకు ఆ 10,000 సీట్లలో ఎవ్రీ ఇయర్ దాదాపుగా మాల సామాజిక వర్గంలో ఉన్న ప్రతి స్టూడెంట్ ఏం చేసేదంటే చదువుకొని మెరిట్లో ఎక్కువ సీట్లు పొందే అవకాశం ఉండేది. కానీ ఎక్కువ చదువుకొని మెరిట్ వచ్చినా కూడా ఈ ఎస్సీ వర్గీకరణ వల్ల సీటు పొందలేక 3,250 సీట్లు మాత్రమే ఎస్సీ వర్గీకరణ వల్ల ఈసారి బీటెక్లో సీట్లు పొందారు. అంటే దాదాపుగా 6,000 సీట్లు ఈసారి లాస్ అయింది. అంటే మాల సామాజిక వర్గ విద్యార్థులకు 6,000 సీట్లు మనకు రావాల్సిన వాటాలకే ఎగిరిపోయినాయి. దాంతోపాటు ఎంబీబీఎస్, ఈ సంవత్సరం ఎంబీబీఎస్ సీట్లు మొత్తం ఓవరాల్గా 9,340 ఎంబీబీఎస్ సీట్లలో మన ఎస్సీల వాటా వచ్చేసి 1,200 ఉంటే మాలలకు అందులో 585 సీట్లు రావాల్సి ఉండే. 585 సీట్లకు బదులుగా ఈసారి వచ్చినాయి 380 సీట్లు మాత్రమే. అంటే దాదాపుగా 200 ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయాం. అది ఎందువల్ల? ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల 5% రిజర్వేషన్ కల్పించడంతో పాటుగా ఈ 5% రిజర్వేషన్ కంటే అత్యంత పెద్ద నష్టం ఏమని జరిగిందంటే మాకు రోస్టర్ పాయింట్లో 20 లోపు ఒక్క రోస్టర్ పాయింట్ కూడా కేటాయించకపోవడం వల్ల ఈ రోస్టర్ విధానంలో మా విద్యార్థులు అనేది చాలా దారుణంగా నష్టపోయారు. అలాగే ఈ పీజీ సీట్లలో కూడా మొత్తం 42,000 సీట్లుంటే మాకు ఈసారి వచ్చినాయి 2,000 సీట్లే. అంటే దాదాపు 4,000 సీట్లు రావాల్సింది ఈ రోస్టర్ విధానం వల్ల సొంత మా ఇక్కడ ఉన్నాడు తమ్ముని వల్ల తమ్మునికి యూనివర్సిటీలో రెండో ర్యాంక్ వస్తే కూడా రోస్టర్ విధానం వల్ల సీట్ రాని పరిస్థితి వచ్చింది. అంటే ఈ రోస్టర్ విధానం వల్ల ఉద్యోగ, ఉద్యోగ అవకాశాలతో పాటు అడ్మిషన్లలో కూడా తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. ఈ రోస్టర్ విధానం కనుక మారకపోతే, ఈ ఎస్సీ వర్గీకరణలో ఇంకో 2% మాల సామాజిక వర్గానికి ఇవ్వకపోతే, రాబోయే రోజులలో విద్య, ఉద్యోగ, ఉపాధి, ప్రమోషన్లలో కూడా మాల సామాజిక వర్గం పూర్తిగా తుడిచిపెట్టుకపోతుంది. ఎస్సీ వర్గీకరణ ఈ 2% ఇంకో 2% పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేము కూడా అందరి విద్యార్థుల లెక్కనే, అన్ని సామాజిక వర్గ విద్యార్థుల కంటే అందరితో పాటు పోటీ పడి చదివే వాళ్ళమే. ఈ పోటీ పడి చదవడమే మా పాలిట శాపమైందేమో. వీళ్ళు రిజర్వేషన్లు ఉపయోగించుకుంటారు, దాంతో పాటు మా ఓపెన్ కేటగిరీ కూడా వచ్చి మాతో పాటు పోటీ పడుతుర్రు. వీళ్ళని అసలు ఈ మాల సామాజిక వర్గాన్ని తెలంగాణలో మన విద్యకు, ఉద్యోగ అవకాశాలకు దూరం పెట్టాలనే ఉద్దేశంతో మొన్న గ్రూప్ 1 లాంటి ఉద్యోగ నోటిఫికేషన్లో జీవో 29 తీసుకొచ్చి, అంటే ఎవరైతే మనం చాలా మంది ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల ఈ జీవో 29 ఏం చేస్తుంది, మనకు మెరిట్ వచ్చినా కూడా నీకు కేటాయించిన 5% రిజర్వేషన్లలో మాత్రమే నువ్వు పోటీ పడాల్సిన అవసరం ఉంటుందని చెప్పిన జీవో అది. అంటే రాబోయే రోజులలో ఈ రోస్టర్ పాయింట్ల వల్ల మనకు ఏ నోటిఫికేషన్లో కానీ, ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లలో వందల కొద్ది ఉద్యోగాలు ఎక్కడ ఉండయి, వందల కొద్ది ఉద్యోగాలు ఎక్కడ రావు. వచ్చేది ఉంటే ఒక టీచర్ ఉద్యోగమును ఒక కానిస్టేబుల్ ఉద్యోగాలలో మాత్రమే, గ్రూప్ 4 ఉద్యోగాలలో మాత్రమే కొంచెం వేల సంఖ్యలో పోస్టులు పడతాయి. అందులో ఏమన్నా మా మాల సామాజిక వర్గానికి ఈ 5%లో మళ్ళా రోస్టర్ పాయింట్లో మాకు వచ్చిన 22, 41 రోస్టర్ పాయింట్ వరకు ఉద్యోగం రావాలంటే ఏమైనా అవకాశం ఉంటే గా గ్రూప్ 4 కానిస్టేబుల్ ఉద్యోగాలు తప్ప తెలంగాణ రాష్ట్రంలో మాకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఏ హయ్యర్ పోస్టులో కానీ సెక్రటరేట్ పోస్టులలో మాకు అవకాశాలు రావు. అంటే ఇలాంటి జీవో 29 లాంటి రాబోయే రోజులలో తీసుకొచ్చేది ఉంటే మా మాల సామాజిక వర్గ విద్యార్థులు ఈ రోస్టర్ పాయింట్ల వల్ల ఇటు విద్యా అవకాశాలకు, ఉద్యోగ అవకాశాలకు దూరమై ఇటు ప్రైవేట్ సెక్టార్లో మాత్రమే ఉద్యోగాలు కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ప్రభుత్వ రంగ వ్యవస్థలన్నీ ఆగమైపోయినాయి. ఇప్పుడు విద్య మా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్య అనేది ఎంత ఘోరంగా పడిపోయిందో, దాని స్థాయిలు ఎంతగానో పడిపోయిందో తెలుసు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ విద్య కొనాలంటే మా మాల సామాజిక వర్గ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు. విద్య కొని చదువుకోలేని పరిస్థితులలో మాల సామాజిక వర్గం ఈరోజు నెట్టివేయబడ్డది. ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ కళాశాలల్లో చదువుదామంటే ఈ రోస్టర్ విధానం వల్ల అడ్మిషన్లు రాని పరిస్థితి. ఈ రిజర్వేషన్ వల్ల, రోస్టర్ విధానం వల్ల మాకు అడ్మిషన్లు రాని పరిస్థితి వచ్చింది. అంటే మేము చదువుకోవాలా, మరి వేరే ఉపాధి. అసలు మా తెలంగాణ రాష్ట్రంలో మాల సామాజిక విద్యార్థుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారింది. ఈ పరిస్థితిని గనక మీరు మార్చకపోతే రాబోయే ఈ 6 నెలల కాలంలో మాల సామాజిక వర్గం యొక్క విద్యార్థులు, నిరుద్యోగులు, విద్యార్థుల యొక్క జీవితం అనేది ఒక 60 ఏళ్ల వరకు వెనుకబడిపోయింది. అసలు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న మా ఈ TSLPRBలో ఈ సైంటిఫిక్ FSL forensic science lab లో 60 పోస్టులు పడ్డాయి, అందులో మాకు జీరో. అంటే ఆ నోటిఫికేషన్ గురించి రోస్టర్ పాయింట్ల వల్ల మాకు ఎంత నష్టం జరుగుతుందనే చెప్తా. రోస్టర్ పాయింట్ ఆమె డీజీపీని కలిసి కూడా రిప్రజెంటేషన్ చేసాం. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఈ వర్గీకరణ అంశమును రోస్టర్ పాయింట్లలో ఎటువంటి క్లారిటీ రాకుండా మీరు ఎటువంటి ఫ్యూచర్ లో ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకూడదని చెప్పి వినతి పత్రం కూడా ఇచ్చి వచ్చినాం. చీఫ్ సెక్రటరీని కలిసినాం. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని ఈ ఎస్సీ వర్గీకరణ ఉపసంఘం మంత్రి మండలి ఉపసంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి కలిసి మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన అన్యాయం పైన వినతి పత్రాలు ఇచ్చినాం. ఈ రోస్టర్ పాయింట్ వల్ల ఎలాంటి నష్టం జరుగుతుందంటే, ఈ ఎఫ్ఎస్ఎల్ చూసుకుంటే ఫస్ట్ నోటిఫికేషన్ మొన్న వచ్చింది. ఆ రోస్టర్ పాయింట్ 2 తోటి స్టార్ట్ అవుతుంది. ఆ రెండు గ్రూప్ 2 వాళ్ళకు ఉన్నది. మళ్ళా రెండో నోటిఫికేషన్ స్టార్ట్ అయ్యేది మళ్ళీ ఎప్పుడు రెండు మన రోస్టర్ 7 అనేది మనకు 15 రోస్టర్లు ఉంటే మన రోస్టర్ 22 అంటే నాలుగో రోస్టర్కు మనకు స్టార్ట్ అవుతుంది. రెండో నోటిఫికేషన్ రోస్టర్ 7 తోటి స్టార్ట్ అవుతుంది. మూడో నోటిఫికేషన్ రోస్టర్ 16 తోటి స్టార్ట్ అవుతుంది. నాలుగో నోటిఫికేషన్ రోస్టర్ 22 తోటి స్టార్ట్ అవుతుంది. అంటే మన మాల సామాజిక వర్గం యొక్క రోస్టర్ పాయింట్ స్టార్ట్ కావాలంటే మూడు నోటిఫికేషన్లు అయిపోయి నాలుగో నోటిఫికేషన్కి వస్తుంది. ఒక్క హయ్యర్ డిపార్ట్మెంట్ లో ఒక ఉద్యోగి ఒక్కసారి రిటైర్ అయితే యావరేజ్ గా తన వృత్తి 30 సంవత్సరాలకు రిటైర్ అవుతాడు. అంటే ఒక స్థానం ఖాళీ కావాలంటే ఒక వ్యక్తి ఒక్కసారి రిక్రూట్ అయ్యి 30 సంవత్సరాల కాల వ్యవధి వేసుకుంటే, ఈ విధంగా కొన్ని హయ్యర్ పోస్టులలో చూసుకుంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులలో చూసుకుంటే ఒక్క నోటిఫికేషన్ కు 30 సంవత్సరాలు పట్టాలంటే దాదాపు 60-70 సంవత్సరాలు పట్టే అవకాశం ఉంటది. అంటే ఒక తరమే నాశనం అయ్యే పరిస్థితి ఏర్పడ్డది ఈ రోస్టర్ విధానం వల్ల. ఖచ్చితంగా ఈ మేము అందుకనే మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యంగా మాల సామాజిక వర్గ ఎమ్మెల్యేలను, మంత్రులను అందరినీ మేము ఖచ్చితంగా మళ్ళొక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోస్టర్ విధానంలో, ఎస్సీ వర్గీకరణ విధానంలో మార్పులు తీసుకొచ్చేటట్టు మీరు ముఖ్యమంత్రిపై కనుక ఒత్తిడి తీసుకురాకపోతే మీ ఇళ్ల ముందు మేమే దాడులు ముందు మీ పైన దాడులు చేసేదానికి మేమే ముందుంటాం. విద్యార్థులుగా, నిరుద్యోగులుగా మేము ఖచ్చితంగా మీ ముందుంటాం. ఎందుకంటే మేము అన్ని ఇప్పుడు మీతో పాటు ఉంటే మాకు ఒరిగేదే లేదు. మా జీవితాలు ఆల్రెడీ నాశనం అయ్యే పొజిషన్ కు తీసుకొచ్చారు ఎస్సీ వర్గీకరణలో. మీ మౌనం మా భవిష్యత్తు నాశనం అయింది. ఇప్పుడు గనక ఎస్సీ వర్గీకరణలో మీరు గనక మార్పు చేర్పులకు గనక మీరు ఒత్తిడి లేకపోతే మీ భవిష్యత్తును మేము అంధకారం చేసేటందుకు సిద్ధంగా ఉంటాం. మా యూనివర్సిటీ నుంచి అద్దంకి దయాకర్ అంటే ఆయన పిహెచ్డి చేసిండు. మరి ఈ రోస్టర్ విధానంలో ఎట్లా నష్టపోతున్నావో తెలియదా? ఆయన ఒక డాక్టరేట్ పొందింది కదా ఉస్మానియా యూనివర్సిటీ నుంచే. మరి ఈ రోస్టర్ విధానం వల్ల, ఎస్సీ వర్గీకరణలో జరిగిన నష్టం వల్ల మన మాల సామాజిక వర్గ విద్యార్థులు, నిరుద్యోగులు ఎంత నష్టపోతున్నారు అనేది ఎందుకు అర్థమైతలేదు? నువ్వు నువ్వు ఎందుకు అదైతే లేదు? నువ్వు ఇప్పటి వరకు నువ్వు నీ తెలంగాణ రాష్ట్రంలో నీ సొంత జాతికి నష్టం జరిగితే మాట్లాడినవి, బీసీ రిజర్వేషన్ల గురించి, ఎస్టీ రిజర్వేషన్ల గురించి మాట్లాడతావు. నీ తెలంగాణ రాష్ట్రంలో నీ ముఖ్యమంత్రి తోటి మాట్లాడలేనివి ఏట్ల రాయి తీయనోడ, గూట్ల రాయి తీయనోడట ఏట్ల రాయి తీస్తా అని చెప్పి పోయి ఢిల్లీలో నిన్న పోయి ఆయన మీటింగ్ పెట్టిండు. దేని గురించి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ పోయి ఢిల్లీలో సెటిల్ అయ్యిరా నీ ఉద్దేశం? నీ మాల సామాజిక వర్గం అంతా నువ్వేమనుకుంటున్నావు? నువ్వు గనక ఈ తెలంగాణ రాష్ట్రంలో మాల మహానాడు అనే సంస్థ ద్వారా నువ్వు కాంగ్రెస్ పార్టీలో పదవి పొందినావు గనక ఖచ్చితంగా నువ్వు ఈ మాల జాతి పేరు చెప్పుకొని రాజకీయ భవిష్యత్తును నువ్వు ఎంచుకున్నావు, రాజకీయ జీవితాన్ని అనుభవిస్తున్నావు గనక ఈ మాల సామాజిక వర్గ అభివృద్ధికి నువ్వు ఖచ్చితంగా నువ్వు సీఎం రేవంత్ రెడ్డి తోటి మాట్లాడకపోతే నిన్ను విలేజ్లలో తిరగనిచ్చే ప్రసక్తే ఉండదు. మీ విద్యార్థులుగా, నిరుద్యోగులుగా, యువతగా మేము మీ అందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నష్టపరచాలనో అవకాశం వచ్చిన ప్రతిసారి ఆ కాంగ్రెస్ పార్టీ నష్టానికి ఈ మాల సామాజిక వర్గ విద్యార్థులు, నిరుద్యోగులు, యువకులు ఖచ్చితంగా పనిచేస్తారని మేము ఈ జిల్లా జిల్లా తిరుగుతాం, విద్యార్థి కమిటీలు వేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఒక సంవత్సర కాలంలో మా సత్తా ఏందో మీకు అందరికీ చూపెడతామని చెప్పి మేము తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. మళ్ళొక్కసారి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన మా సంగారెడ్డి మాల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తా ఉన్నా. జై భీమ్, జై మాల. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.